నమస్కారం, T V seven news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక కార్యక్రమంలో స్వీకరించిన ప్రతి అర్జీకి నాణ్యమైన పరిష్కారం అందివ్వాలి. అధికారులను ఆదేశించిన కాకినాడ జిల్లా కలెక్టర్ షణ్మోహన్ సగిలి. ఆంధ్రప్రదేశ్ కౌలు రైతు సంఘం కాకినాడ జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద ధర్నా. ప్రభుత్వం రైతులకు చెల్లించాల్సిన ధాన్యం బకాయిలను వెంటనే విడుదల చేయాలని demand. Kakinada city press club ఆధ్వర్యంలో doctor Obul Reddy health care and multi speciality centre సహకారంతో జర్నలిస్టులకు ఉచిత పరీక్షలు. వృత్తి ధర్మంతో పాటు ఆరోగ్యం పట్ల కూడా శ్రద్ధ వహించాలన్న doctor Obul Reddy health care and multi speciality centre అధినేత doctor Gajjala Obul Reddy, general surgeon doctor Mallidi Bhargavi. ఇక డీటెయిల్స్ చూస్తే, రైతులకు ప్రభుత్వం చెల్లించాల్సిన ధాన్యం బకాయి నిధులను వెంటనే విడుదల చేయాలని ఆంధ్రప్రదేశ్ కౌలు రైతు సంఘం నాయకులు డిమాండ్ చేశారు. సోమవారం కాకినాడ జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద రైతులు, కౌలు రైతులు సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ ధర్నా కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం రాష్ట్ర అధ్యక్షులు వల్లూరి రాజుబాబు మాట్లాడుతూ, ధాన్యం విక్రయించిన ఇరవై నాలుగు గంటల్లోగా డబ్బులు జమ చేస్తామన్న ప్రభుత్వం మాట తప్పిందని ఆరోపించారు. మే నెల తొమ్మిదవ తేదీ నుండి ఇప్పటి వరకు రైతులకు ఒక్క పైసా కూడా బకాయి జమ కాలేదని అన్నారు. రైతుల సమస్యలు పరిష్కరించాలని రాజుబాబు డిమాండ్ చేశారు.
నా పేరు కొల్లు రాజుబాబు, ఏపీ కౌలు రైతు సంఘం కాకినాడ జిల్లా కార్యదర్శి. ఈరోజు రాష్ట్రంలో ఆరుగాలం కష్టపడి పండించినటువంటి ధాన్యాన్ని సిఎంఆర్ ద్వారా ప్రభుత్వానికి అమ్మితే ఈరోజు సుమారు మే తొమ్మిదో తారీఖు నుంచి ఇప్పుడు వరకు కూడా ధాన్యం బిల్లు ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి కూడా విడుదల కాలేదు. మొత్తం రాష్ట్రంలో పదకొండు వందల కోట్ల రూపాయలు ధాన్యం బకాయిలు ఉన్నాయి.
మన జిల్లాలో నూట పది కోట్ల రూపాయలు ధాన్యం బకాయిలు ఉన్నాయి. ఒక్క తాళ్ళరేవు మండలంలోనే ఐదు కోట్ల రూపాయలు, కాజులూరు మండలంలో ఆరు వేల కోట్ల ఆరు కోట్ల రూపాయలు, ఇలాగ ప్రతి మండలంలో కూడా ఈ ఇరవై ఒక్క మండలాల్లో కూడా ప్రతి మండలంలో కూడా ఐదు నుంచి పదకొండు కోట్ల రూపాయల వరకు ధాన్యం బకాయిలు ఉన్నాయి. ప్రభుత్వం చెల్లించట్లేదు. వీళ్ళందరూ కూడా కౌలు రైతులు, రెక్కాడితేనే కదా డొక్కాడలేనటువంటి రైతులందరూ కూడా పెట్టుబడి పుస్తులు తాగనట్టు వ్యవసాయం చేస్తూ ఉంటే ఈ ప్రభుత్వం ఇప్పటికి వరకు కూడా ఒక్క రూపాయి ఇవ్వలేనటువంటి పరిస్థితి కనపడుతూ ఉన్నది. అందుచేత రైతులు ఒక పక్క ఒక పక్కన పాత అప్పులు చేసినటువంటి అప్పులు తీర్చలేదు. మళ్ళీ రెండోది తొలకరి స్టార్ట్ అయ్యింది. ఈ తొలకరికి ధాన్యం ధాన్యం డబ్బులు వస్తే ట్రాక్టర్కి కానీ లేదంటే విత్తనాలకు కానీ ఎరువులకు కానీ ఇచ్చే పరిస్థితి ఉంటుంది. పాత అప్పులు తీరలేదు, కొత్త అప్పులు ఏమో కట్టే పరిస్థితి లేదు. ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉన్నదా లేదని చెప్పి ఈ ప్రభుత్వాన్ని అడుగుతూ ఉన్నాం. అందుచేత రైతాంగానికి మేలు చేస్తామని చెప్పి అధికారంలోకి వచ్చి ఏరు దాటిన తర్వాత తెప్ప తగలేసే విధంగా ఈ ప్రభుత్వం విధానం ఉన్నది. కాబట్టి ఇప్పటికైనా ఖచ్చితంగా ధాన్యం డబ్బులు వెయ్యాలి. అలాగే అన్నదాత సుఖీభవ ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎగ్గొట్టారు, రెండు వేల ఇరవై ఐదు వేస్తారో లేదో తెలీదు. అలాగే నూతన కౌలు చట్టాన్ని తీసుకొస్తాం, కౌలు రైతులందరికీ మేలు చేస్తామని చెప్పి ఇప్పటి వరకు నూతన కౌలు చట్టం ఊసేలేదు. అలాగే కాజులూరు మండలంలో కానీ తాళ్ళరేవు మండలంలో కానీ జిల్లాలో అనేక వంతులు పాడైపోయి సాగునీరు రాలేనటువంటి పరిస్థితి, మురుగునీరు దిగలేనటువంటి పరిస్థితి, ఇటువంటి కూడా వంతులన్నీ కూడా బాగు చేసి రైతులకు మేలు చేసే విధంగా ఈ ప్రభుత్వం చర్యలు ఉండాలి. లేని పక్షంలో రైతాంగాన్ని అంతా తీసుకొచ్చి ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరసన తెలియజేస్తామని చెప్పి తెలియజేస్తామని.
రాజశేఖర్ కౌలు రైతు సంఘం జిల్లా అధ్యక్షుడు. ఈ ప్రభుత్వం ఇది రైతాంగ పక్షపాత ప్రభుత్వం. ధాన్యం అమ్ముకుని ఇరవై నాలుగు గంటల్లో మీ ధాన్యం డబ్బులు మీ అకౌంట్లో పడతాయని చెప్పారు. కానీ ఈ రోజుకి ధాన్యం అమ్మి రెండు మూడు నెలలు అయిపోతున్నా కూడా ఈ జిల్లాలో నూట యాభై కోట్ల రూపాయల వరకు ధాన్యం బకాయిలు ఉన్నాయి. కాబట్టి ప్రభుత్వం ఏ పక్షపాతమో ఇప్పుడు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. రెండో, ఇది మొదటి పంట తొలకరి పంట సాగు మొదలైంది. ఇప్పటికే నారుమడులు వేశారు, వెదజల్లు జరుగుతూ ఉంది. దీనికి కావాల్సినటువంటి పెట్టుబడులు కూడా ఈరోజు లేవు రైతాంగం దగ్గర. ఓ పక్క కౌలు రైతులు అప్పులు చేసి మూడు రూపాయలు ఐదు రూపాయలు వడ్డీలు చేసి పెట్టుబడి పెడతా ఉన్నారు. ధాన్యం అమ్ముకుంటే ప్రభుత్వం డబ్బులు ఇవ్వడం లేదు. అసలు పంట సాగు ఏ రకంగా చేయాలో అర్థం కావట్లేదు. చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్తున్నారంటే మా ప్రభుత్వం వస్తే ఇది పండగ, వ్యవసాయం పండగ చేస్తామని చెప్తున్నారు. మరి బకాయిలు పెడితే ఏ రకమైనటువంటి పండగ ఈరోజు ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు సమాధానం చెప్పాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. కనీసం పదివేల కోట్ల రూపాయలు కౌలు రైతులకు రుణాలు రావాలి. కానీ ప్రభుత్వం కలెక్టర్ గారు చెప్పిన లెక్కే గత సంవత్సరం నూట యాభై కోట్ల రూపాయలు మాత్రమే కౌలు రైతులకు రుణాలు ఇచ్చామని చెప్తా ఉన్నారు. మరి కౌలు రైతులు ఏ రకమైన వ్యవసాయం చేస్తున్నారు, అప్పులు ఎక్కడి నుంచి తెస్తున్నారు, పెట్టుబడులు ఎక్కడి నుంచి వస్తున్నాయి, ప్రభుత్వం దగ్గర నివేదిక ఉందని మేము అడుగుతా ఉన్నాం. కనీసం కౌలు రైతు పండిస్తూ ఉంటే అమ్ముకోవడానికి కౌలు రైతుకి పత్రం లేదు, కౌలు కార్డు లేదు. ఎంత చిత్రం అంటే ఈరోజు రాష్ట్రంలో కౌలు ఉన్న కౌలు చట్టం రద్దు అయింది, సిసిఆర్సి చట్టం రెండు వేల పదకొండు రద్దు అయింది. కానీ ఈరోజు కొత్త చట్టం తీసుకొస్తున్నారు, ఈ రోజుకి మాటలేదు. పంటలు మొదలయ్యి నెల అయ్యింది, కానీ ఈ రోజు కూడా ప్రభుత్వం కనీసం ఇదిగో మా పాలసీ అని చెప్పట్లేదు. అన్నదాత సుఖీభవ అని చెప్పారు, కౌలు రైతులకు ఇస్తామన్నారు. పొట్ట నిండుతుంది, కౌలు రైతుకి కడుపు నిండిపోయింది పేపర్లో టీవీల్లో ప్రకటనలు చూస్తే. కానీ ఈ రోజుకి అన్నదాత సుఖీభవ కౌలు రైతుకి ఒక్కరికంటే ఒకరు కాదు, అసలు రైతుకే ఇవ్వలేదు. అందుకని వ్యవసాయాన్ని పండగ చేయాలనుకుంటే గ్రాస్ రూట్లో ఉన్నటువంటి రైతాంగ సమస్యలు తెలుసుకోండి, రైతులకి కష్టాలు తీర్చండి, తక్షణం ధాన్యం బకాయిలు వెంటనే విడుదల చేయండి, పంట రుణాలు విడుదల చేయండి అని చెప్పి మేము రోజు కౌలు రైతు సంఘంగా డిమాండ్ చేస్తున్నాం.